హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. మనం శారీని కట్ చేయకుండా ఈజీగా డిజైనర్ కుషన్ అనేది ఒకే ఒక నిమిషంలో చేసేది నేను చూపిస్తున్నాను. ఇలాగా ఒక శారీ అనేది తీసుకునేసి పక్కన పెట్టేసుకునేసి ఒక శారీకి సరిపోయే సర్కిల్ షేప్ అనేది నేను ఆల్రెడీ కట్ చేశాను కనుక నేను ఇక్కడ చూపించలేదు. నేను ఈ విధంగా కట్ చేసుకున్న సర్కిల్ షేప్ పీసెస్ను తీసుకునేసి యాంకర్ థ్రెడ్ తీసుకునేసి మనం శారీని కట్ చేయకుండా పెడుతున్నాం కనుక గ్యాప్ అనేది వదులుకునేసి యాంకర్ థ్రెడ్తో ఈ విధంగా సర్కిల్ షేప్ చుట్టూ కూడా యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత టూ టైమ్స్ అనేది మనం ముడి వేసేసి తర్వాత థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవాలి. మనం గ్యాప్ వదులుకున్న దగ్గర నుండి కుషన్ కవర్ను రివర్స్ చేసుకోవాలి. ఇలాగ రివర్స్ చేసుకున్న తర్వాత మనం శారీని కట్ చేయకుండా మనము ఈ కుషన్ కవర్లో పెట్టుకోవాలండి. బరువుగా ఉండే శారీసు, అదేవిధంగా చినిగిపోయిన శారీసు ప్రతి ఇంట్లో కూడా ఉంటాయి కదండి, వాటిని ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. డిజైనర్ కుషన్ అనేది ఒకే ఒక నిమిషంలో చాలా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలాగ మనం కుషన్ మనము కవర్ను రివర్స్ చేసుకునేసి దాంట్లో మనం శారీ అనేది పెట్టేసుకునేసి తర్వాత గ్యాప్ అనేది మనము నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లోపలికి మడుచుకుంటూ మనం ఒక చేత్తో పట్టుకునేసి ఈ విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టేసుకోవాలండి. కుట్టేసిన తర్వాత కుషన్ అంతా కూడా ఒకసారి నీట్గా చేత్తో సర్దుకోవాలి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో చాలా వరకు ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. One minute, two minutes, five మినిట్స్లో ఈజీ క్రాఫ్ట్, రంగోలీ, అదేవిధంగా యూస్ఫుల్ టిప్స్ చాలా వరకు ఉన్నాయి. ట్యాజిల్స్ కూడా fancy item tassels, trending tassels చాలా వరకు ఉన్నాయండి. మన ఛానల్లో ట్యాజిల్స్ అనేది ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఫ్రీ ఆన్లైన్ క్లాసెస్ కూడా జాయిన్ కాండి. Every Saturday evening seven o'clock అండి. ఇప్పుడు ఆల్రెడీ సిక్స్ ఫైవ్ క్లాసెస్ అయిపోయాయి. ఇప్పుడు వచ్చే సాటర్డే అనేది సిక్స్త్ క్లాస్ అండి. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఈజీ మెథడ్లో ఫాస్ట్ మేకింగ్గా ట్యాజిల్స్ అనేది ఏ విధంగా వేసేది అవన్నీ కూడా నేను చూపిస్తాను. తప్పకుండా ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు నేర్చుకోండి. ఈ విధంగా మనము శారీని పెట్టేసిన తర్వాత ఆ గ్యాప్ను కూడా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా లోపలికి క్లాత్ను మడుచుకుంటూ ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్తో రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టేసుకునేసి ఒక రెండు సార్లు అనేది ముడి అనేది వేసేసి థ్రెడ్ అనేది కట్ చేసేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. మన అమ్మ టాజిల్స్ ఛానల్లో రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయండి. ఈజీ క్రాఫ్ట్, అదేవిధంగా రంగోలీ, useful tips ఇవన్నీ కూడా ఉన్నాయి. టాజిల్స్ ఈజీ మెథడ్లో ఏ విధంగా వేసుకోవచ్చో అవన్నీ కూడా నేను ఆల్రెడీ నేను షార్ట్స్లలో పెడుతున్నాను. మీకు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు తప్పకుండా మన ఛానల్కు Amma Tassels ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తూ ఆ టాజిల్స్ అన్నీ కూడా ఆ వీడియోస్ రీయూజ్ చేసుకోండి. ఈ విధంగా మనము కుషన్ అంతా కుట్టేసిన తర్వాత ఒకసారి చేత్తో నీట్గా సర్దేసుకునేసి, నేను ఇక్కడ డిజైనర్ కుషన్ అన్నాను కదండి, ఇలాగ మనము మార్కర్ అనేది తీసుకునేసి లేదా చాక్ పీస్ అన్న కానీ తీసుకునేసి నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అడ్డము ఒక రెండు లైన్లు, తర్వాత పైన రెండు లైన్లు, కింద రెండు లైన్లు, తర్వాత నేను కుషన్ను మళ్ళా ఒక పక్కకు అంటే రౌండ్గా తిప్పుకుంటూ మరి పైన రెండు లైన్లు కింద రెండు లైన్లు అనేది ఈ విధంగా నేను దగ్గరికి చూపించి జూమ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము మనము డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత మనం డిజైనర్ కుషన్ చేసుకునేదానికి మన దగ్గర ఏదైనా లేస్ కానీ మనం శారీస్కు బ్లౌజెస్కు వేయంగా మిగిలిన లేసును కూడా మనము రీయూజ్ చేసుకోవచ్చండి. అలాగా ఒక లేస్ అనేది తీసుకునేసి నేను ఇక్కడ ఈ కుషన్కు ఫెవికాల్ తీసుకునేసి కుట్టేసే అవసరం లేకుండా ఫెవికాల్ తీసుకునేసి స్టిక్ చేసుకోవాలండి. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా ఒక లేస్ అనేది నేను తీసుకున్నాను. అంటే శారీకి మనం వేయంగా మిగిలిన లేస్ అనేది అది కూడా మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు. ఈ లేస్ అనేది తీసుకునేసి కుషన్ కవర్ అనేది మనము కుషన్ కుట్టిన తర్వాత ఎంత లెంత్ ఉందో అంత లెంత్ అనేది మనము స్ట్రైట్గా లైన్స్ తర్వాత అడ్డం లైన్స్ గీసాం కదండి, దానికి మనము ఈ విధంగా నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా కొలత పెట్టుకునేసి లేసును కట్ చేసుకోవాలి. మొత్తము ఇక్కడ ఫోర్ లైన్స్ పైన ఫోర్ లైన్స్ కింద వచ్చాయి కదండి, దాన్ని మనం మొత్తము ఎయిట్ అనేది ఈ లేస్ అనేది ఎయిట్ పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా ఫెవికాల్ అనేది మనము తీసుకునేసి స్టిక్ చేసుకునేస్తే మనకు ఒక ఒక హాఫ్ నిమిషంలోనే ఆరిపోతుందండి. ఇది మనము మనం స్టిక్ చేస్తుంటేనే ఆరిపోతుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. బాగా అబ్జర్వ్ చేయండి. ఇది డిజైనర్ కుషన్ నుండి మనం ఒక లేసే కాదండి, మనకు కుషన్ అనేది లైట్ కలర్ ఉంటే డార్క్ కలర్ ఉంటే క్లాత్ అన్నా కానీ, లేదా డార్క్ కలర్ ఉంటే లైట్ కలర్ ఉంటే క్లాత్ అన్నా కానీ ఈ విధంగా కట్ చేసుకునేసి అంటించుకోవచ్చు. నా దగ్గర లేస్ ఉంది కనుక లేసును రీయూజ్ చేస్తున్నాను. ఇలాగా మనము స్ట్రైట్గా రెండు లైన్స్ అనేది మనము స్టిక్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా అడ్డం ఉండే లైన్స్ను మనము ఈ విధంగా రెండు అతికిచ్చిన దాని లోపల నుండి లోపలికి మనం ఫస్ట్ అనేది తీసుకునేసి ఈ విధంగా స్టిక్ చేసుకోవాలండి. ఇలాగా స్టిక్ చేసుకున్న తర్వాత మరొక టూ లేయర్స్ అనేది తీసుకునేసి ఇక్కడ అడ్డం అనేది వేసిండేటికి లోపలికి తీసుకున్నాం కదండి మనము. ఇక్కడ మరి టూ లేయర్స్ తీసుకునేసి దీన్ని మాత్రము పైకి మనము స్టిక్ చేసుకోవాలి. ఇక్కడ ఫెవికాల్ అనేది మనము ఫస్ట్ తర్వాత చివర్లో మనం కొద్దిగా అప్లై చేసుకునేసి స్టిక్ చేసుకోవాలి. తర్వాత మిడిల్లో కూడా కొద్ది కొద్దిగా మనము ఈ ఫెవికాల్ అనేది అప్లై చేసేసి స్టిక్ చేసుకునేస్తే మనకు స్టిక్ అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి, ఇది బాగా అబ్జర్వ్ చేయండి. ఈ డిజైన్ అనేది చాలా ఈజీగా మనము ఈ విధంగా చేసుకోవచ్చు. నేను ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఫస్ట్ మనం పై నుండి తీసుకున్నాము అడ్డం వేసే లే లేయర్స్ ఇక్కడ మాత్రము లోపలికి పోయింది. తర్వాత ఇక్కడ పైన నుండి మనము మరొక సైడు లోపలికి పెట్టుకునేసి ఆ లేసులను మనము స్టిక్ చేసుకోవాలండి. మిడిల్లో కూడా కొద్దిగా ఫెవికాల్ అనేది అప్లై చేసుకుంటే స్టిక్ అయిపోతాయి. గ్లూ గన్ ఉన్నా కూడా మరీ టైట్గా ఇది స్టిక్ అయిపోతుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగ మనము ఫెవికాల్ అనేది ఆల్ఫిక్స్ గమ్ము అలా ఉంటాయి కదండి, ఫెవికాల్ అయినా కూడా చాలా బాగా స్టిక్ అవుతాయండి. కానీ మనకు కొద్దిగా ఆరిపోతే మాత్రము చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ డిజైనర్ కుషన్స్ అనేది మనము ఇంట్లోనే ఓల్డ్ శారీస్తో చేసినవి లాగే ఉండవు. ఓల్డ్ శారీస్ బరువుగా ఉండే శారీస్ను వేస్ట్గా మనం కబోర్డ్స్లో పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చండి. నా ఐడియా నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడమే కాదండి, వీడియోను హైప్ చేయండి. ఈ విధంగా ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది. మీకు మీకు అబ్జర్వ్ చేసి అంటే అబ్జర్వ్ చేయండి. బాగా మనము దగ్గరగా చూపిస్తున్నాను చూడండి, జూమ్ చేసి ఈ విధంగా మనము పైన లేయరు ఫస్ట్ టూ లేయర్స్, తర్వాత లోపలికి, తర్వాత పైకి ఇలాగ పెట్టుకుంటే చాలండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.